Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ రోజు నుంచి అయితే మనకైతే ప్రతి ఒక్క రైతులకైతే రుణమాఫీ అయితే చేస్తుంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఒక్కొక్కటి చెప్తాను, ఎంతమందికి రుణమాఫీ చేస్తుంది ఈ రోజు, దాంతోపాటు రేపటి రోజున ఎంతమందికి వాళ్ళ ఖాతాలో అమౌంట్ అయితే జమ అవుతుందని మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో మీరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైంగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఒక్కసారి మీరైతే మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఒక సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తొందరగా అయితే మీ ఛానల్ అయితే ఉంటాయి కాబట్టి కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మనం అయితే వీడియో అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మనకైతే ఎలక్షన్ ముందు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే మనకైతే కొన్ని హామీలు అయితే ఇచ్చింది కదా. సో హామీల ప్రకారంగా వచ్చేసి మనకైతే కొన్ని పథకాలు అయితే అమలు వచ్చేసినాయి. మనకైతే ఫ్రీ బస్సు, అలాగే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, దాంతోపాటు వచ్చేసి అయితే ఎలక్ట్రిసిటీ మనకైతే రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ. దాని తర్వాత వచ్చేసి రైతులకి rythu bharosa, అలాగే రైతు రుణమాఫీ. సో మనకైతే ఇప్పుడు వచ్చేసి రైతు రుణమాఫీ అయితే పథకం అయితే అమల్లో వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి అయితే ప్రతి ఒక్క రైతులకైతే రుణమాఫీ అయితే చేస్తుంది. ఆ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తుందో ఒకసారి చెప్తా చూడండి. ఈ డేట్లో మీరు కనుక రుణం లోన్ తీసుకుని ఉంటే మాత్రం మీకైతే రుణమాఫీ అయిపోతుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది నుంచి మనకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడో తారీఖు ఈ లోపు ఎవరైతే లోన్ తీసుకుని ఉంటారో వాళ్ళకైతే ఈసారి ప్రభుత్వం అయితే రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తుంది. ఆల్రెడీ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంతమంది రైతులకైతే ఈ రోజు నుంచి కూడా అమౌంట్ అవి క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత వచ్చేసి మనకైతే ఇంట్లో ఒకే రేషన్ కార్డు పైన ఎన్ని అంటే మన ఇంట్లో ఇద్దరి పేరు మీద భూమి ఉంటుందో వాళ్ళిద్దరికీ రెండు రెండు లక్షల రుణమాఫీ అవుతుందా లేదా అని మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో దాని గురించి కూడా అయితే మీకు అయితే చెప్తాను. సో మనకి ఏంటంటే ఒకే రేషన్ కార్డు ఉన్నా సరే ఇంట్లో రెండు లక్షలు మాత్రమే రుణమాఫీ అయితే చేస్తారు. ఇద్దరి పేరు మీద ఉన్నాయి, ముగ్గురు పేరు మీద ఉన్నాయి, మనకి మాత్రం ఓన్లీ రెండు లక్షలు అయితే రుణమాఫీ చేస్తారు. అది కూడా ఒక్కసారి అయితే చేయడం అయితే కుదరదు. ఈ రోజున వచ్చేసి అయితే లక్ష రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. మనకి రుణమాఫీ వచ్చేసి మూడు విడతలుగా చేస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి మనకైతే లక్ష రూపాయలు, దాని తర్వాత లక్షన్నర, దాని తర్వాత రెండు లక్షలు. ఇవి ఎప్పటి వరకు చేస్తారంటే ఆగస్టు పదిహేను లోపు అయితే మనకైతే పూర్తిగా రెండు లక్షల రూపాయలు అయితే రుణమాఫీ అయితే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. దీని తర్వాత వచ్చేసి మనకైతే rythu bharosa గురించి అయితే చెప్తామని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా వచ్చేసి అయితే మనకైతే రాహుల్ గాంధీ అయితే ఎలక్షన్ ముందు కొన్ని హామీలు అయితే ఇచ్చారు కదా, అదే హామీల ప్రకారంగా మేమైతే చేసుకొస్తున్నామని చెప్తుంది. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతులకైతే మంచి చేయడానికి ట్రై అయితే చేస్తుంది. సో మీకు ఎలా అనిపిస్తుందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీకు కనుక రైతు రుణమాఫీ అయ్యి ఉంటే మాత్రం కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనకి రైతు రుణమాఫీ అయిన తర్వాత rythu bharosa సంబంధించిన ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత వచ్చేసి అయితే మనకైతే ప్రతి జిల్లాలో వచ్చేసి వ్యవసాయ శాఖ నుంచి అయితే కొంతవరకు అయితే ఆఫీసర్లు అయితే ఉన్నారు కదా, సో వాళ్ళందరితో ఈరోజు ప్రెస్ మీట్ మీద మాట్లాడడం అయితే జరిగింది. సో దాని తర్వాత ప్రతి ఒక్క రైతులకైతే ఈ రోజున వచ్చేసి అన్ని జిల్లాల వారీగా ఒకేసారి రైతు రుణమాఫీ లక్ష రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో మీకు కనుక అయి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. So thank you for watching friend. జై హింద్.